మండల పరిషత్ సభ్యుల పదవీకాలం పూర్తయిన సందర్భంగా రామాయంపేట మండలంలో లక్ష్మాపూర్ ఎంపీటీసీ పరిధి నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మల్లన్నగారి నాగుల్ గారు ఈరోజు పదవి పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రామాయంపేట పట్టణం, రామాయంపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తనకు 5 సంవత్సరాలు చేసిన సేవలకు గుర్తుగా ఘనంగా సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అండతో భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవికి ఎదగాలని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
పరిషత్ 5 సంవత్సరాల పూర్తి కాలం ముగిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట మండల ప్రజా పరిషత్తులో ఏకైక సభ్యుడు మల్లన్నగారి నాగులు లక్ష్మీపూర్ ఎంపీటీసీ సభ్యుడు ఈరోజు పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా మండల పట్టణ కార్యకర్తలందరూ కూడా ఘనంగా ఆయనకు సన్మానించడం జరిగింది. ఈరోజు గత 5 సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఎంపీటీసీలు మెజార్టీలో కూడా ఏకైక సభ్యుడు ఇవాళ గలమిప్పి ప్రజా సమస్యలపైన కావచ్చు, పార్టీ ప్రజా వ్యతిరేక సమస్యల మీద కావచ్చు, అన్నిటి మీద కూడా గలమెత్తి మాట్లాడిన ఏకైక సభ్యుడు ఎవరంటే మల్లన్న నాగులు. అందరికీ కూడా తెలుసు, ప్రతి అధికారికి తెలుసు. ఎంఆర్ఓ నుంచి మొదలు పెడితే, ఎంపీటీఓ నుంచి మొదలు పెడితే, ప్రతి డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఇక్కడ ఉన్న అన్నిటి మీద కూడా నాగులు ఉన్నాడు అనే వరకు వాళ్ళకు ఒక రకమైన భయం ఉంటుండే. ఈయన మర్యాద ఆయన అడిగిన ప్రశ్నకు జవాబు రాకపోయినా, సమస్య పరిష్కారం కాకపోయినా ఆయన నిరాహార దీక్ష ఎక్కుతూ హాల్లోనే కూకుండడము, ప్రతి సమస్య మీద కూడా పోరాటం చేయడం జరిగింది. రేపు ఇదే స్ఫూర్తితో ముందు ముందు కూడా ఇంకా పోరాటాలు చేసి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి పదవి కూడా అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పదవి విరమణ చేస్తున్న సందర్భంగా అతనికి సన్మానం చేయడం జరిగింది. మరి గడిచిన 5 సంవత్సరాలు అతను ఎన్నో అపూర్వమైన సేవలు అందించారు. అతను ఇంకా భవిష్యత్తులో మంచి మంచి పదవులు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు రామాయంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకైక వ్యక్తి నాగులన్న ఎంపీటీసీగా గెలిచి ఈరోజు పదవి విరమణ సందర్భంగా ఇలా రామాయంపేట పట్టణంలో ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో అంటే అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా ప్రజల కోసం, పార్టీ కార్యకర్తల కోసం ఎంతో పోరాటం చేసిండు. ప్రతి సమస్య మీద గలమెత్తి మరి అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లి ప్రజల సమస్యలు వెంబట వెంబట తీర్చిన మన నాగులన్న ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు అనుభవించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి కుటుంబ సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం.
ఈ సుదీర్ఘ విరామంలో ప్రతిపక్షమైన ఉండి, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యలను అనునిత్యం ప్రజల పక్షాన పోరాడే వ్యక్తిగా మన ఎంపీటీసీ నాగులన్న ముందుంటాడని చెప్పొచ్చు. ఎందుకంటే మన మండలమే కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మన నాగులన్న. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాడుతూ ముందుండి మన కాంగ్రెస్ పార్టీని పేరు తెచ్చిన వ్యక్తి నాగులన్న. ఇటువంటి వ్యక్తి ఇంకా ఈ రాజకీయంలో ముందుండి ఎన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.